Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో పెన్షనర్లకు సంబంధించి ప్రశ్నలు జవాబులు అనే కార్యక్రమంలో భాగంగా మొదటి ఎపిసోడు గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా పెన్షన్ రూల్స్పై ప్రశ్నలు జవాబులు. మొదటి ప్రశ్న, AP revised pension rules 1980 ఎప్పటి నుండి అమల్లోకి వచ్చాయి? దీనికి జవాబు 29/10/1979 నుండి ఈ యొక్క పెన్షన్ రూల్స్ అనేది అమల్లోకి రావడం జరిగింది. ఇది రూల్ నెంబర్ 1. అయితే ఎవరికి వర్తిస్తాయి అనేది రెండో ప్రశ్న. దీనికి 1/9/2004కి ముందు నియమించబడినటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు ఏపీ రివైజ్డ్ పెన్షన్ రూల్స్ అనేటివి వర్తిస్తాయి. అంటే 1/9/2004 తర్వాత నియమితులైనటువంటి వారికి వర్తించవు. వీరికి కొత్త పెన్షన్ పథకము కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం అనేది వర్తిస్తుంది, అంటే సిపిఎస్ అనేది వర్తిస్తుంది. ఇక మూడో ప్రశ్న, ఒక ప్రభుత్వ ఉద్యోగి ఒక సర్వీసు ఒకే పోస్టు ఒకే కాలంలోని సర్వీస్కు రెండు పెన్షన్లు పొందవచ్చునా? అంటే దానికి ఆన్సరు పొందలేడు, రూల్ నెంబర్ 7. నాలుగో ప్రశ్న, పెన్షన్ మంజూరుకు ప్రాతిపదిక ఏమిటి? అంటే భవిష్యత్ సత్ప్రవర్తన ఆధారంగానే పెన్షన్ అనేది మంజూరు చేస్తారు. ప్రవర్తన బాగా లేకపోతే పెన్షన్ మంజూరు అధికారి పెన్షన్ను రద్దు చేయవచ్చు లేదా తగ్గించవచ్చు. ఇది రూల్ నెంబర్ 8. ఇక ఐదో ప్రశ్న, సర్వీసులో ఉన్నప్పుడు ఉద్యోగి నిర్లక్ష్యము కారణంగా లేక రిటైర్డ్ అయిన తరువాత రీఎంప్లాయ్మెంట్ తీసుకున్న కాలంలో నిర్లక్ష్యం కారణంగా ప్రభుత్వానికి నష్టం జరిగింది అని తేలితే ప్రభుత్వం పెన్షన్ను నిలుపుదల చేయవచ్చా? అంటే చేయవచ్చు, రూల్ నెంబర్ 9, 9లో 1. ఆరో ప్రశ్న, అలా నిలుపుదల లేదా రద్దు చేయడానికి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను సంప్రదించాలా అనేది ప్రశ్న అయితే తప్పక సంప్రదించాలి. కానీ పెన్షనర్ తప్పు చేశాడని ఏదైనా న్యాయస్థానం నిర్ణయిస్తే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను సంప్రదించే అవసరమైతే లేదు. ఇది రూల్ నెంబర్ 9లో 1. ఇక ఏడో ప్రశ్న, ప్రభుత్వానికి చెల్లించాల్సినటువంటి బకాయిలను పెన్షనర్కు చెల్లించే కరువు భృతి నుండి రికవరీ చేయవచ్చా? దీనికి ఆన్సరు రికవరీ చేయవచ్చు. అదేవిధంగా ఎనిమిదో ప్రశ్న, పెన్షనరు ఉద్యోగిపై మోపినటువంటి ఛార్జీలు రద్దయినటువంటి సందర్భంలో అతనికి చెల్లించాల్సినటువంటి పెన్షనరీ బెనిఫిట్స్పై వడ్డీ అనేది చెల్లించవచ్చా? దీనికి జవాబు కొన్ని నిబంధనలకు లోబడి చెల్లించవచ్చు.
ఇక తొమ్మిదవ ప్రశ్న, ఉద్యోగి పదవీ విరమణ పొందు నాటికి ఏవైనా డిపార్ట్మెంటు ప్రొసీడింగులు పెండింగ్లో ఉండి ఏవైనా రికవరీ చేయవలసి వస్తే రికవరీ నుండి మినహాయింపబడినటువంటి టెర్మినల్ బెనిఫిట్స్ తెలపండి. దీనికి జవాబు 1 ఫ్యామిలీ బెనిఫిట్ ఫండ్, 2 APTSGIS, 3 GPF, 4 APTSGLI. ఈ విధంగా ఇవి మినహాయింపు బెనిఫిట్స్ అన్నమాట. ఇక 10వ ప్రశ్న, ఉద్యోగి పదవీ విరమణ పొందునాటికి సస్పెన్షన్లో ఉన్నచో అతనికి పదవీ విరమణ పొందటానికి అనుమతించవచ్చా? జవాబు అనుమతించవచ్చును, కానీ పెన్షన్ ప్రయోజనాలు ఆ కేసులు మొత్తం పూర్తి అయ్యేంత వరకు విడుదల చేయరాదు. ఇది రూల్ నెంబర్ 2. రూల్ నెంబర్ 9, 9లో 2. తర్వాత 11వ ప్రశ్న, డిపార్ట్మెంట్ కేసులు పెండింగ్లో ఉన్న ఉద్యోగి పదవీ విరమణ పొందిన తరువాత అతనికి లభించే ఎరన్ లీవుడు నగదుగా మార్చుకునే సదుపాయంను నిలుపుదల చేయవచ్చా? ఎరన్ లీవ్ను మంజూరు చేసే అధికారి ఆ కేసులలో పదవీ విరమణ పొందిన ఉద్యోగి నుండి ఏదైనా మొత్తం రికవరీ చేయవలసి వస్తుందని విశ్వసించినచో పై సదుపాయాన్ని మొత్తంగా కానీ పాక్షికంగా కానీ నిలుపుదల చేయవచ్చు. ఇవి మిత్రులారా ఈ రోజుటి ఎపిసోడ్లోని ప్రశ్నలు జవాబులు. రేపటి ఎపిసోడ్లో మరికొన్ని ప్రశ్నలు మరికొన్ని జవాబులు పెన్షనర్లకు సంబంధించి తెలుసుకుందాం. పెన్షనర్లు అందరూ కూడా ఈ యొక్క ప్రతి ఒక్క ప్రశ్న జవాబు కనుక చూసినట్లయితే మీకు చాలా సందేహాలు అనేటివి తీరిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇవి చూస్తారని చెప్పి, అదేవిధంగా తెలిసిన వారికి షేర్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను మిత్రులారా.